ఈరోజు నేను వెరైటీగా చేయబోతున్న. పిల్లలకి ఏం చేయాలని స్నాక్స్ అని చెప్పి సాయంత్రం అంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అయ్యో బ్రెడ్ తెచ్చాం కదా, సరే బ్రెడ్ తోటి ఏదైనా చేసి మమ్మీ స్వీట్ కానీ అని అన్నాను. ఏ రోజు ఎప్పుడు స్వీట్ చేస్తూ ఉంటాం కదా, ఈరోజు వెరైటీగా చేస్తా కాయగూరలతోటి బ్రెడ్ శాండ్విచ్ అంటారు. పిజ్జా బర్గర్లు అన్నీ చేస్తారు కదా, ఆ టైప్లోనే వేరేగా నేను నాకు నచ్చిన స్టైల్లో నేను చేస్తాను. మీరు బాగుందని నచ్చుతుంది మీకు. ఎందుకంటే క్యాబేజ్ అంటే స్మెల్ వస్తుంది అంటారు. ఈ క్యారెట్ తినరాయా, క్యాబేజ్ తినరాయా, ఏవి అంటే ఇది వద్దు అదొద్దు ఏరి పెడుతూ ఉంటారు. అందుకనే నేను వెరైటీగా బ్రెడ్ తోటి నేను చేయాలని అనుకుంటున్నా. అందుకనే కాయగూరలు అన్నీ క్యారెట్, క్యాబేజు, క్యాప్సికమ్ కూడా అసలు తినే తినరు, ఏ ఏరి ఏరి పెడతారు. అన్నీ లైట్గా వేడి చేసి మసాలా గిసాలా అన్నీ వేసి కొంచెం టమాటా సాస్, అంటే టమాటా సాస్ వేయను నేను, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు కాబట్టి నేనైతే పిల్లలకి హెల్త్ కోసం నేను ఏవి వేస్తలేదు, లైట్గా వేసి పిల్లలకి నచ్చినట్లు చేసిస్తా. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.